ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలకు సరఫరా చేసే బియ్యం నాణ్యత ప్రమాణాలు పరిశీలించి పంపండి. శ్రీ సత్యసాయి పారా రైస్ మిల్ నుండి వచ్చే కాలుష్య సమస్యలను వారంలో పరిష్కరించాలి. నాగర్ కర్నూలు జిల్లా collector Badavath Santosh Nagar Kurnool MLAs point పరిధిలో పెండింగ్ ఉన్న రేషన్ షాపులకు, మధ్యాహ్న భోజన పాఠశాలలకు నాణ్యమైన బియ్యాన్ని సరఫరా అయ్యేలా చూడాలని కలెక్టర్ బదావత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. గురువారం నాగర్ కర్నూలు పట్టణ కేంద్రంలోని ఉయ్యాలవాడ సమీపంలో ఉన్న ఎమ్మెల్యేస్ పాయింట్ను అదనపు కలెక్టర్ కె సీతారామరావుతో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ప్రైవేట్
ప్రైవేట్ హాస్పిటల్
మీరే చెప్తున్నారా? లేదు, మీరే కంపెనీ ఏమి ప్రాబ్లం?
ఇవాళ మనం మీటింగ్ పెట్టాం కదా సార్. మధ్యాహ్నం
కర్నూలు ఏం మిస్టేక్ పడితే అయిపోతుంది
మరి వేరే వాళ్ళ దాంట్లో తీసుకొని వేరే
అది ప్రాబ్లం ఉందనే బయలు ఆపేస్తాం సార్. మళ్ళీ ఇప్పుడు మీద పడుతుందనే అది.
పడుతుందని.
సార్, ఎండిఎంకి స్కూల్స్కి అయితే నిజామాబాద్కి వస్తుంది సార్. మిగతా మన స్కూల్ హాస్టల్స్కి
సన్న బియ్యం సార్, సన్న బియ్యం వచ్చేసి నిజామాబాద్ సార్.
హాస్టల్స్కి.
మన దగ్గర సన్న బియ్యం ఉంది.
Hostel rice.